నేను నా బిడ్డ పెళ్లి చేద్దాం అనుకున్నా, చేసుకుందాం అట్లా కథం సడన్గా పడిపోయింది, పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది. ఇక నీకేముందని చెప్తున్నాడు ఆయన. హలో, అప్పుడే అది గత ప్రభుత్వం అయింది.
3 సంవత్సరాల కిందనే జరిగింది.
మా కేసీఆర్ వాని దండం పెట్టాలి, పోయిండు. మేము అట్లా అప్పుడు కూడా చేసిన ఇదే వీడియోలు వేసిన పోయిండు, నాశనమైండు. ఏ రేవంత్ రెడ్డి కూడా అట్లే పోతాడు, ఏ పోతాడు కానీ ఎవరు ఇంటలేరు సార్. అది 2 కోట్లు పోతుంది సార్ మాది.
ఆ రోడ్డు మాకు అవసరమే లేదు. అది
మా ఈ కుటుంబం మొత్తం ఆడవిల్లలు సార్, మా దగ్గర ఆడవిల్లలు మొత్తం ఆడవిల్లే. ఏం చేద్దాం గదే ఇవాళ రేపు ఎట్లుంది సార్ కట్నం అంటే ఎట్లుంది? 70 ఎంత 50 30 లక్షలకు అదే కట్నం మాట్లాడుకున్నా అయిపోయింది. తెల్లారి ఇంట్లో పడ్డది, పడవకలా ఇక ఫోన్ కూడా వినబడతలేరు. ఇక ఏం చేస్తాను సార్ చెప్పు? ఒక 5 గుంటలు రాయిద్దాం అనుకున్నా ఆయనకు, లేదు లేదు చేసుకుని అంటుండు. నీ దగ్గర ఏందో చెప్పు, ఉన్న జాగ్రత్త పోతుంది, 8-10 ఎకరాలు పోతుంది మా మొత్తం, మా కుటుంబాలు మొత్తం. ఇంకా నీ దగ్గర ఏముంది, నువ్వు ఎట్లా చేస్తావు, నువ్వు ఎట్లా చేస్తావు అని క్యాన్సిల్ చేస్తారు. చెప్పినా సార్, ఆయన చెప్తున్నా సార్, మేము ఇయ్యం సార్, మొత్తం న్యాయం జరగాలి.
అయినా మాకు న్యాయం జరగాలి.
మేము ఆయనను మేము కొట్లాడినాం సార్, ఆయన కూడా రావాలని కొట్లాడినాం, కానీ ఆయన కంటే ఎక్కువ ఈయన ఎక్కువైంది సార్ ఈయన. మేము అప్పుడు చేసినా సార్, మేము కూడా కొట్లాడినాం. ఫస్ట్ టీఆర్ఎస్లో ఉన్నాము, రేవంత్ రెడ్డి రావాలని ఎంతో మంచోడు అనుకున్నాం. ఇంకా ఆయన కంటే ఎక్కువ సార్ ఈయన అయిపోయిండు. రైతులను అయితే మొత్తం నాశనం పట్టిస్తుంది సార్.